ఏడాదిలోనే కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR తెలిపారు. నిన్నటి గ్రామ సభలే అందుకు నిదర్శనమని హైదరాబాద్ తెలంగాణ భవన్లో అన్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లతో సమావేశమైన KTR ఇంకో మూడేళ్లు కష్టపడితే భవిష్యత్ బీఆర్ఎస్ దేనని స్పష్టం చేశారు. సండ్ర వెంకట వీరయ్య, పువ్వాడ అజయ్ లాంటి నేతల్ని ఓడగొట్టుకుని ప్రజలు ఇప్పుడు బాధపడుతున్నారని వెల్లడించారు. మున్సిపల్ ఎన్నికలు ఎప్పుడు జరిగినా సత్తుపల్లిలో బీఆర్ఎస్దే విజయమని ధీమా వ్యక్తం చేశారు. ప్రజా సమస్యల విషయంలో పార్టీ పిలుపు మేరకు బలంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. కేసీఆర్ను మళ్లీ ముఖ్యమంత్రిగా చూసే వరకు ఎన్ని ఇబ్బందులు, కేసులు పెట్టినా ఎదుర్కొందామని అన్నారు. త్వరలోనే సత్తుపల్లి నేతలతో కేసీఆర్ సమావేశమవుతారని KTR తెలిపారు.
ఇవాళ ఒక స్పష్టమైన మార్పు ప్రజల్లో కనబడతా ఉంది సంవత్సర కాలంలోనే. నిన్న మీరు చూసినట్టయితే రాష్ట్రంలో పెద్ద ఎత్తున అన్ని గ్రామాల్లో అధికారుల సమక్షంలో గ్రామ సభలు జరిగినాయి. మంత్రులు పోలేదు, శాసనసభ్యులు కూడా చాలా చోట్ల పోలేదు. కానీ గ్రామ గ్రామాన ఏమైంది మీ 6 గ్యారంటీలు, ఏమైనాయి మీరు చెప్పిన మా రేషన్ కార్డులు, ఏమైంది రుణమాఫీ, ఎక్కడ పోయింది రైతు బంధు, ఏమైనాయి మీరు ఇచ్చిన 420 హామీలు అంటూ ఇవాళ మనం ప్రశ్నించడం కాదు, ప్రతిపక్షంగా ప్రజలే కాంగ్రెస్ నాయకుల గల్లా బట్టి అడిగే పరిస్థితి వచ్చిన మాట వాస్తవం. ఇవాళ కొన్ని గ్రామాలలో అయితే టెంట్లు ఏర్పాటు చేస్తే అధికారులు ఆ టెంట్లను కూడా కూల్చి ప్రజలు అక్కడ చుట్టూ సాయుధ పోలీసుల పహారా ఉన్నా దాన్ని పట్టించుకోకుండా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి సంవత్సరం తిరగకుండానే వచ్చింది అంటే ఎంత అధ్వానంగా ఈ ప్రభుత్వ పనితీరు ఉందో దాన్ని బట్టి చెప్పొచ్చు.